క్షమాపణ చెప్పాలి జోగి రమేష్ గారికి.
వాడెంత వాడే మాకు వస్తాడు.
ఓరి నీ అమ్మ. ఓకేనా? నా పేరు తాత నరసింహగౌడ్ అండి. నేను గౌడ సంఘం జిల్లా అధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు సారాంశం ఏంటంటే, ఈ ప్రోగ్రాం చేయటం విధంగా నిన్న మహాన్యూస్ డిబేట్ జరుగుతుంది. మహాన్యూస్ డిబేట్లో మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు మా కల్లుగీత కార్మికుల్ని అవమానపరిచే విధంగా మాట్లాడారు. దానికి ఈరోజు మేము ఈ ప్రోగ్రాం జరుగుతుంది, చాప్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో మా కల్లుగీత కార్మికుల్ని ఏమన్నాడంటే, అతను వసంత కృష్ణప్రసాద్ అగ్రకుల అహంకారంతో గౌడ జాతిని, కులవృత్తిని అవమానించాడు. మీరు చూడండి, చూస్తూ ఉండండి, క్లిప్పింగ్స్ ఒకసారి జూమ్ చేసుకోండి. పక్కనే వంశీ గారు ఉన్నారు, మానుసు ఎండి గారు. అతను కూడా ఖండించలే దీన్ని. ఇతను ఏంటంటే రెచ్చిపోయాడు నిన్న. అందుకని మేము ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఎవరు కులవృత్తి వాళ్ళకి ముఖ్యంగా ఉంటుంది. కానీ అతను ఏంటంటే అగ్రకులం కాబట్టి అతను ఏదో హైదరాబాద్లో కబ్జాలు బబ్జాలు చేసి సంపాదించుకున్నాడు, ఏదో మామూలుగా ఎమ్మెల్యే అయ్యాడు. మేము అలా కాదండి, మా గౌడ కుల వృత్తి మా కళ్ళు గీసుకోవటం మాకు తప్పదు, మేము కళ్ళు అమ్ముకుంటాము, మా కులవృత్తిని మామూలుగా హింసించే విధంగా మాట్లాడాడు. అందువల్ల మేము ఈరోజు మా మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారికి క్షమాపణ చెప్పాలి ముందల మైలవరం శాసనసభ్యులు. అట్లాగే మా గౌడ జాతికి, యావత్ గౌడ జాతి మొత్తం క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మమ్మల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. ఇవాళ ఏంటంటే మాది బీసీ కులం, చిన్న కులం అని చెప్పేసి మమ్మల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. అయ్యా వసంత కృష్ణప్రసాద్ గారు, మా గౌడ కులం అనేవాళ్ళు మీకు కూడా ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళకి కూడా మీకు ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, కాదనట్లేదు. కానీ మీరు మమ్మల్ని ఇట్లా మాట్లాడేటప్పుడు ఒకసారి మీ మైండ్ ఏదో మీరు ఆలోచించుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే హెచ్చరిస్తున్నాము, అయ్యా మీ టీడీపీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మా గౌడ కులస్తులు చాలా చిన్న చూపు చూస్తున్నారు. అంటే మీ దాంట్లో కూడా మా ఎమ్మెల్యేలు మా మినిస్టర్లు ఉన్నారు, కాదనట్లేదు. మాకు ఏమిటో మా జోగి రమేష్ గారికి శాసనసభ్యులు, మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు ఎమ్మిటే క్షమాపణ చెప్పాలి. మా గౌడ జాతికి, మా కల్లుగీత కార్మికులకి ఎమ్మిటే క్షమాపణ చెప్పాలి. లేదంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా గౌడ సంఘం మొత్తం జిల్లాల వేడిగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకొకసారి ఈ మాట మాట్లాడకుండా ఉన్నాము చెప్తున్నాము. మైలవరం శాసనసభ్యులు ఖబర్దార్, ఖబర్దార్ మైలవరం శాసనసభ్యులు, నీకేదేమన్నా సరే పవన్ కళ్యాణ్, లోకేష్ లేకపోతే చంద్రబాబు ఉన్నారు అనుకుంటున్నావేమో, రేపు రాబోయే రోజుల్లో మా గౌడ జాతి సత్తా ఏంటో మేము చూపిస్తాము.
ఖబర్దార్.
రాబోయే 2029 ఎలక్షన్లో గుర్తుపెట్టుకుంటే మీరు క్షమాపణ చెప్పాలి కల్లుగీత కార్మికులకి. అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కల్తీ సారా అనేది తీసుకొచ్చారు. ఈ కల్తీ సారా విషయంలో ఫస్ట్ ఏమన్నా ముద్దాయి అతను ఉన్నాడు జయచంద్రారెడ్డి గారు, అతను వదిలేశాడు. తర్వాత వచ్చి జనార్దన్ రావు గారు దొరికారు, జనార్దన్ రావు గారిని వదిలేశారు. ఇవాళ లేస్తే జోగి రమేష్ గారు, జోగి రమేష్ గారు ఒక బీసీ గౌడ కులంలో పుట్టినందుకు జోగి రమేష్ గారు ఎదుగుతున్నారు కాబట్టి ఇవాళ జోగి రమేష్ గారిని అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అయ్యా దీన్ని మేము మా గౌడ కులం మొత్తం సాంఘీభావంగా ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఖబర్దార్ వసంత కృష్ణ ప్రసాద్, నువ్వు జోగి రమేష్ గారికి, గౌడ జాతికి, కల్లుగీత కార్మికులకి ఎమ్మిటే క్షమాపణ చెప్పాలని మీడియా ముందుకు వచ్చి.
ఖబర్దార్!
చెప్పకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు. చంద్రబాబు నాయుడు కూడా ఇట్లాంటి టీడీపీ ఎమ్మెల్యేలని బహిష్కరించాలని చెప్పేసి మేము ఈరోజు ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. ఓకేనా? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మా కులాన్ని తిట్టాడు కాబట్టి మీ శాసనసభ్యులు, మైలవరం శాసనసభ్యుల్ని మీరు మాకు ఎమ్మటే క్షమాపణలు చెప్పాలి. లేదంటే రానున్న రోజుల్లో అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో, కలెక్టరేట్లో మేము ధర్నాకి చేపడతాము. మీరు దయచేసి అతని ద్వారా క్షమాపణ చెప్పిస్తారో లేకపోతే అతను బహిష్కరిస్తారో, సస్పెండ్ చేస్తారో అది మీ ఇష్టం. మా గౌడ కులవృత్తికి మాత్రం క్షమాపణ చెప్పాలి. లేదంటే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మొత్తం రానున్న రోజుల్లో కలెక్టర్ల దగ్గర భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపడతాం.